సూర్యోదయానికన్నా ముందు తులసి దగ్గర దీపం పెడతారు. అప్పుడు పెట్టినటువంటి దీపం కార్తీక దామోదరుడికి చెందుతుంది. సూర్యోదయం తర్వాత చేసేటటువంటి పూజలన్నీ శివుడికి చెందుతాయి. సాయంత్రం చే చేసేటటువంటి పూజలు లక్ష్మీదేవికి చెందుతాయి. ఈ ముగ్గురిని సంతృప్తిపరిచి వారికి ప్రీతిపాత్రమైనటువంటి కాలంలో తాను ఎప్పుడూ నివసించి ఉంటాను అని చెప్పే దీపం, లక్ష్మీదేవి తాను దీపంలో ఉంటానంది కనుక ఆ దీపాన్ని ఆరాధన చేసి, మనం దీపం పెట్టడం అన్న పదం వాడమండి, దేవుడికి దీపం చూపించటం మనం అగరొత్తులు చూపిస్తాం, నైవేద్యం కూడా పెడతాం, కానీ దీపాన్ని మాత్రం ఆరాధన అంటాం. లక్ష్మీ స్వరూపంగా దీపాన్ని ఆరాధించేటటువంటి పద్ధతి ఉంది. అందుకని సూర్యోదయానికన్నా ముందు తులసి దగ్గర పెట్టి కృత్తికా నక్షత్రాలను చూసి వాటికి నమస్కరించాలి.